రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏమంటే, మొదట మొదటి స్ప్రే అప్పుడు పూర్తిగా ఇట్లా ముడుచుకొని ఉండదు. ఇది రెండో సార్లు వాడినప్పుడు ఎంత క్లియర్గా ఉంది మీరు గమనించండి. ఇది రెండు రౌండ్లకి ఇట్లుంది. మూడు నుంచి నాలుగు రౌండ్లు రైతులు వెళ్ళినప్పుడు సంపూర్ణంగా ఈ స్టేజ్లో వస్తుందని నేను రైతు సోదరులకు మనవి చేస్తున్నాను. నీ పేరేం పేరా?
నా పేరు షఫీ అన్న, గోనెగండ్లన, కర్నూలు జిల్లా.
షఫీ. ఏ ఊరు? జి మండలం ఏది? కర్నూలు జిల్లా. ఓకే. ఇది ఏ వెరైటీ? ఇది
ఇది అర్జున్ డిలక్స్ అన్న ఇది.
అర్జున్ డిలక్స్.
సార్
ఓకే. ఇది ఎన్ని రోజుల పైరా? ఇది
ఇది మూడు నెలల పైన అన్నది.
మూడు నెలల పైర. ఎన్ని కోతలు తీసినావు?
ఈ రెండు కోతలు అయింది.
రెండు కోతలు. ఓకే. ఇది VC hundred అనేది ఒక ఒక కేజీ ఎన్ని ట్యాంకులకు వాడినావు నువ్వు?
ఈ VC hundred వచ్చేసి కేజీ సార్ అన్న వచ్చేది ఇది. ఒక ఇది కేజీ ప్యాకెట్ వచ్చేసి ఎనిమిది ట్యాంకులు వస్తుంది.
వాడినావు. దీంతో రెండు రౌండ్లు వాడినావు అంటావు. దీంతో రెండు రౌండ్లకి ఏది వాడినావు మందును?
VC హండ్రెడ్తో పాటు ఫ్రైడ్ వాడినా.
ఫ్రైడ్. ఓకే. ఈ మిరప ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు వేస్తున్నావు?
నేను దాదాపు అంటే పది సంవత్సరాల నుంచి మిరప వాడుతున్నాను.
ఓకే
ఈ గజ్జి ముడత అదే వేరే ప్రోడక్ట్లు వాడినాను, అంతగా రిజల్ట్ కనపడలేదు.
ఓకే
ఇది వేరే కం వేరే ప్రోడక్ట్ కన్నా ఇది మంచిగా అనిపించింది.
అనిపించింది. రైతులు అనే VC hundred product litre నీటికి ఐదు గ్రాములు మరియు ప్రైడ్ అనేది వన్ గ్రాము మరియు నా పెప్రోనిల్ అండ్ లెజెంటా కానీ బేర్ కంపెనీది, లేకపోతే గరుడ కంపెనీ పోలీస్ కానీ ఒకటి రెండు ఏదో ఆ లీటర్ నీటికి హాఫ్ గ్రాము వేసుకొని వాడుకోవచ్చు. ఒకటి నుంచి నాలుగు రౌండ్లు వాడినప్పుడు స్టెప్ బై స్టెప్ రిజల్ట్ అనేది సంపూర్ణంగా కనిపిస్తుంది రైతుల సోదరులకు. రైతు సోదరులు మూడు నుంచి నాలుగు రౌండ్లు వాడినప్పుడు ఈ వైరస్ అనే రిజల్ట్ సంపూర్ణంగా కనిపిస్తుంది. ఒక రిజల్ట్ అనేది మీకు మొదటగా కాస్త ఇచ్చుకున్నట్టు కనిపిస్తుంది. తర్వాత second round, fourth round, third round, fourth round సంపూర్ణంగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇది నువ్వు VC hundred అనేది మొదట వాడినప్పుడు వాడనప్పుడు ఎట్లా ఉంది నీ అభిప్రాయం, తేడా?
అన్నయ్య అప్పుడు వాడినప్పటి నుంచి నాకైతే ఇప్పుడైతే పక్కా రిజల్ట్ వచ్చింది.
ఓకే.
నేనైతే రెండు సార్లు వాడినాను. అప్పటికన్నా ఇప్పుడైతే నాకైతే చాలా ఇచ్చం బాగా గజ్జి పోయి పోయి ఇట్లా పగిలింది, బాగా నీట్గా వస్తుంది.
వాడే పగిలింది.
నాకైతే
ఇప్పుడు నువ్వు వాడినప్పుడు గజ్జి ముడత అనేది ఫుల్గా ఉందా మామూలుగా ఉందా? వైరస్
గజ్జి ముడత ఇలా ఇలా ఉంది, ఇలా అయిన తర్వాత కొట్టిన తర్వాత ఇలా వచ్చేసింది, ఇట్లా పగిలింది అన్నమాట.
ఫుల్ వచ్చేసింది. బాగుండింది, బాగుంది, డెవలప్మెంట్ కాలేదు, వేరే చెట్లకు రాలేదు రాలేదు.
డెవలప్మెంట్ బాగుంది, రాలేదు.
నువ్వు రైతు వాడదగ్గ ప్రోడక్ట్
వాడదాకా ప్రోడక్ట్ ఇది నమ్ VC హండ్రెడ్.
VC hundred అనేది ఎన్ని రౌండ్లు వాడినావు ఇది?
ఇది నేను VC hundred రెండు రెండు రౌండ్లు వాడినా, రెండు సార్లు వాడినా.
ఓకే ఓకే ఓకే. వేరే రైతులు ఎవరన్నా ఈ ప్రోడక్ట్ గురించి అడిగితే నీ సలహా ఏం చెబుతావు
నా సలహా అయితే అద్భుతంగా వాడుకోవచ్చు సార్ అన్న. ఇది రైతులు ఎటువంటి పరిస్థితుల్లో డౌట్ పడకుండా నమ్మకమైన మందు ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు, నమ్మకంతో నిర్భయంగా వాడుకోవచ్చు.
రైతులు? ఓకే, చేసుకోవచ్చు, నిర్భయంగా వాడుకోవచ్చు. ఓకే రైట్, ఇబ్బంది లేదు.
దీన్ని బట్టి అయితే ఏమీ ఇబ్బంది లేదు.